ముందుగా అందరికీ ఓం నమః శివాయ. శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి? హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు మనం ఈ పండుగను జరుపుకుంటాం. ఈరోజు రాత్రికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ పండుగను ఎందుకు జరుపుకోవాలి? శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి? ఈ విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే ఏమిటి? పురాణాల ప్రకారం మహాశివరాత్రి మూడు కారణాలున్నాయి. ఒకటవది లింగోద్భవం. sivapuranam ప్రకారం ఇదే రోజున పరమేశ్వరుడు ఒక అంతులేని జ్యోతిర్లింగం రూపంలో బ్రహ్మ విష్ణువులకు ముందుగా ప్రత్యక్షమయ్యాడు. దీనినే లింగోద్భవం కాలం అని అంటారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. శివుడు మరియు పార్వతీదేవి వివాహం జరిగిన రాత్రి కూడా ఇదే. అందుకే వీరిని ఆది దంపతులు అంటారు. కాలకుట విషం. లోక సంరక్షణ కోసం శివుడు హాలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకొని నీలకంఠుడిగా మారిన సందర్భం కూడా ఇదేనని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి పర్వదినాన మూడు ప్రధాన నియమాలుంటాయి. ఒకటవది ఉపవాసం, జాగరణ మరియు అభిషేకం. ఉపవాసం మనం ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని మనసును దేవునిపై నిలపడడానికి ఇది ఒక సాధనం. జాగరణ రాత్రంతా నిద్రపోకుండా మేల్కొని ఉండటం అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును పొందడం. అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. ఈరోజు పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు మారేడు దళాలతో చేసే పూజ అత్యంత శ్రేష్టం. ఫలితం ఏమిటి? శివరాత్రి వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితాల గురించి శాస్త్రాలు ఇలా చెబుతున్నాయి. పాప విమోచనం. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈరోజు శివనామ స్మ స్మరణతో నశిస్తాయి. మోక్షం. శివరాత్రి నాడు భక్తితో జాగరణ చేసిన వారికి మరుజన్మ ఉండదని, కైలాస ప్రాప్తి కలుగుతుందని లింగ పురాణం చెబుతోంది.
మానసిక ప్రశాంతత. శివలింగాన్ని అభిషేకించడం వల్ల మనస్సులోని నెగిటివ్ ఆలోచనలు తొలగిపోయి తేజస్సు లభిస్తుంది. కోరికలు నెరవేర్పు. ముఖ్యంగా వివాహం కాని వారికి మంచి భాగస్వామి లభిస్తుందని, గృహస్థులకు ఒక సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ముగింపు. కాబట్టి ఈ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో sivayya ను కొలుద్దాం. లోక సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మరిన్ని దైవభక్తి సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ్ శంభో sankara.